నల్గొండ జిల్లా మిర్యాలగూడ మేరెడ్డి రామచంద్రారెడ్డి గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చాలనే స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరిక మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో చేపట్టిన అన్నప్రసాద వితరణ కార్యక్రమం 8వ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు కర్ణాటి చిన్నలింగయ్య జ్ఞాపకార్థం లయన్ కర్ణాటి రమేష్ కుటుంబ సభ్యుల దాతృత్వంతో మరియు కరటూరి విజయలక్ష్మి వర్ధంతి సందర్భంగా కుమారుడు శ్రీనివాసరావు కుటుంబ సభ్యుల దాతృత్వంతో 8వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగింది. 90 రోజుల పాటు తలపెట్టిన ఈ కార్యక్రమంలో లయన్ కర్ణాటి రమేష్ 15 రోజుల పాటు దాతృత్వం ప్రకటించారు. అంతేకాకుండా విద్యార్థుల సౌకర్యార్థం 250కి పైగా స్టీల్ పల్లాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడు, సీనియర్ లైన్ లీడర్లు కర్ణాటి రమేష్, కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, క్యామ వెంకటేశ్వర్లు, కర్ర రామరెడ్డి, సామా శ్రీనివాస్, శంకర్ రెడ్డి, పెద్ది శ్రీనివాస్ గౌడ్, చల్లా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి తమ భవిష్యత్తును వెతుక్కుంటూ ఇక్కడి గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి దప్పులు తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఒక మంచి ఆశయంతో తలపెట్టిన ఈ కార్యక్రమానికి ₹1,00,000 విరాళంతో గుడిపాటి శ్రీనివాస్, అనితా దంపతులు 15 రోజుల దాతృత్వంతో లైన్ కర్ణాటి రమేష్ ఇంకా ఎంతో మంది దాతలు తమ శక్తి మేర వెన్నుదన్నుగా నిలుస్తున్నందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ, కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా గవర్నర్ గారి సారథ్యంలో మన మిర్యాలగూడ పట్టణంలో ఫస్ట్ అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు అన్నప్రసాద వినియోగం చేస్తున్నాం. ఇక్కడ స్థానిక లైబ్రరీలో మనం 2 సంవత్సరాలు చేసి మధ్యన కొంత బ్రేక్ చేసి మళ్ళీ ఎమ్మెల్యే గారి కోరిక మేరకు దీంట్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి ఎండాకాలం కాబట్టి రావడం కష్టమైంది కాబట్టి దాన్ని ఏర్పాటు చేసాం. దానికోసం అని చెప్పి లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న లయన్స్ క్లబ్ మొత్తం వారందరి సహకారంతో, దాతల సహకారంతో ఈ కార్యక్రమం 8వ రోజు దిగ్విజయంగా నడుస్తుంది. ఎండాకాలం కావడంతో పాటు ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు లాంగ్ పోయి మళ్ళీ తిరిగి వచ్చేయాలని కష్టమైందని చెప్పి కొన్ని ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి మధ్యాహ్నం పూట వాళ్లకు ఏర్పాటు చేసే ఇది భోజనం ఏర్పాటు చేసేదే కానీ అల్పాహార వితరణ అక్కడ అరేంజ్ చేసాం. ఇక్కడనే భోజనం అరేంజ్ చేస్తున్నాం. ఈ దిగ్విజయం అయ్యే కార్యక్రమాన్ని మొత్తం కూడా ఈ సమ్మర్ మొత్తం నడిపించాలని చెప్పి ఆలోచన చేశాం. దానిలో భాగంగా నేను ఇది 8వ రోజు, నేను 3 రోజుల సంది నేను అరేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే మా నాన్నగారిది ఇయర్లీ ప్రోగ్రామ్ ఉంటే మా నాన్నగారు 1976 మార్చ్ 7 చనిపోయారు. ఆ రోజు తిథి ప్రకారంగా వచ్చిన డేట్ల ప్రకారంగా మేము మనం 3 డేస్ ఇస్తా అని చెప్పాం. కానీ నేను మొత్తం మీద వీడు చేసే ఈ 90 డేస్లో 15 డేస్ ప్రోగ్రామ్ నేను ఇస్తాను.
అది కొద్దిగా మధ్య మధ్యన చూసుకొని డేట్లు చూసుకొని ఎవరి పేరు ఇస్తే బాగుంటుంది చూసుకొని ఆ ప్రకారంగా 15 డేస్ ఏర్పాటు చేస్తాము. దీంట్లో ప్రధానంగా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉన్న రైస్ మిల్లర్స్, లయన్స్ క్లబ్ మిత్రులు, దాతలు, వాళ్ళ వాళ్ళ వీలు ప్రకారం ఇచ్చేవారు అందరి సహకారం చేస్తున్నాం. ముఖ్యంగా నాతో పాటు ముందుకు వచ్చిన గుడిపాటి శ్రీనివాస్ అనితా దంపతులు వాళ్ళు కనీసం 1 లక్ష రూపాయలు డొనేట్ చేశారు. వారికి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ద్వారా లయన్స్ క్లబ్ ఆఫ్ అన్ని మిర్యాలలో ఉన్న క్లబ్బుల తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంకా దాతలు ముందుకు వచ్చేసేసి ప్రత్యేకంగా వాళ్ళ కాడికి పోయి మేము అడగలేం కాబట్టి ఈ వీడియో ద్వారా చూసి వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటే మా లింగయ్య గారు కానీ, సైదులు గారు, నాయుడు గారు, రాంబాబు గారు కానీ, మా జెర్సీ గారు కానీ ఎవరైనా వారితో సంప్రదించేసి వారు దీన్ని జాయిన్ కావచ్చు. 5,000 రూపాయలే ఇవ్వమని మేము అడగం, ఎందుకంటే వాళ్ళకు 5,000 ఇచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 3,000 రూపాయలు ఇచ్చే తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళ వీలు ప్రకారంగా వాళ్ళు వాళ్ళు తోచిన విధంగా ఎంత ఇచ్చా తీసేసుకొని వాళ్ళ పేరు మీద ఈ దాతృత్వంగా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరుగుతుంది తెలియజేసుకుంటూ.
మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో నిత్యం మధ్యాహ్నం ఇక్కడ కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు, విద్యార్థినులకు మధ్యాహ్న భోజన పథకం లయన్స్ క్లబ్ల ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రైస్ మిల్లర్స్ సహకారంతో చేస్తున్నాం. ఈరోజు కర్ణాటి లింగయ్య గారి జ్ఞాపకార్థం కర్ణాటి ప్రభాకర్ గారు, రమేష్ గారు, లక్ష్మీనారాయణ గారు, శ్రీనివాస్ గారు దాతృత్వంతో ఈ అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. కాబట్టి దాతలు సహకరించి అందరూ కోఆపరేషన్ చేసినట్టయితే ఈ ఎండాకాలం విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నప్రసాద వితరణ చేయగలమని చెప్తున్నాము. ఈ విధంగా విద్యార్థులు వినియోగించుకొని మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించాలని, వారి తల్లిదండ్రులకు కూడా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాము. Long live Lions. RC గారు గుడిపూడి వెంకటేశ్వరరావు గారు 2 రోజులకి 12,000 రూపాయలు ఇచ్చారు. అమౌంట్ కూడా పంపించారు. వారి పేరు మీద రేపు నుంచి పెట్టడం జరుగుతుంది.
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో మరి ఇప్పుడు అందరూ కూడా మరి కర్ణాటక వారి గురించి మాట్లాడుకోవడం జరిగింది. కర్ణాటక వారు మాకు దరిదాపుగా 20-28 సంవత్సరాల నుంచి కూడా పరిచయం. వారు ఏ విషయంలో కూడా కాదు అనే వ్యక్తి కాదు. మరి భగవంతుడు ఆయనకు నిజంగా అలాంటి అవకాశం ఇచ్చిండు. మరి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలి. మరి వారి నాన్నగారు ఎక్కడున్నా కానీ మరి పైనుండి కూడా వారు దీవించాలని కోరుకుంటూ మరి శ్రీలింగయ్య గారు, అదేవిధంగా కరుటూరు విజయలక్ష్మి గారు, వాళ్ళ కుమారుడు శ్రీనివాస్ గారు కూడా దీనికి దాతృత్వం జరిగింది. మరి ఏదేమైనా కానీ మిర్యాలగూడలో నివసించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లైబ్రరీ వైపు చూడాలి. లైబ్రరీ వైపు ఎందుకు చూడాలంటే విలేజ్ నుంచి వచ్చి పిల్లగాళ్ళు కష్టపడి చదువుకుంటారని చెప్పేసి మరి అందరూ అనుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహాయ సహకారాలతోటి మీరు ఏమైనా ఇవ్వచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు. మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో మీ పాత్ర కీలకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ long live Lions.
Lions Club of Miryalaguda వారి ఆధ్వర్యంలో 8వ రోజు మన గ్రంథాలయంలో భోజన వితరణ కార్యక్రమం నడుస్తూ ఉంది. దీనికి దాతలు మిల్లర్స్ అసోసియేషన్ మిర్యాలగూడ వారు, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ, భాస్కర, కరుణ, దివ్యాంగ. అదేవిధంగా ఈరోజు దాతలు కీర్తిశేషులు నాటి చినలింగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రభాకర్ గారు, రమేష్ గారు, లక్ష్మణ గారు, శ్రీనివాస్ గారు 3 రోజుల నుంచి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కీర్తిశేషులు కరుటూరి విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లయన్ కరుటూరి శ్రీనివాసరావు గారు ఈరోజు అన్న వితరణ కార్యక్రమం చేస్తున్నారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ప్రోగ్రాం మొదలు పెట్టంగానే, ప్రోగ్రాం మొదలు పెట్టడానికి కారణం కూడా కర్నాటి రమేష్ గారే. ఆయన పెళ్లి రోజు అంతా స్పందించి, ఎమ్మెల్యే గారి దగ్గర స్పందించి బ్రహ్మాండంగా ఇక్కడ ఈ కార్యక్రమం చేయాలి అండి అని అంటే వెంటనే స్పందించారు. ఆయన స్పందించడమే కాదు, వారి మిత్రులైన గుడిపాటి శ్రీనివాస్ గారు, అనిత గారు దంపతులు 1,00,000 రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. అది చాలా అద్వితీయము. మీరు ఏది చేపట్టినా దాంట్లో ఆ యొక్క పట్టుత్వం ఉండాలి. వీళ్ళకి పిల్లలకి తప్పనిసరిగా ఆహారం అవసరం. వాళ్ళ టైం వేస్ట్ కాకుండా ఆహారం తీసుకొచ్చి పెడతా ఉన్నాం. హాయిగా ఏం చక్కగా భోజనం చేసేసి మంచిగా చదువుకుంటా ఉన్నారు. మళ్ళీ వెంటనే ఈరోజు ప్లేట్స్ కూడా అనౌన్స్మెంట్ చేశారు కర్నాటి రమేష్ గారు. మీరందరూ కూడా చూసే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి కాస్తంత టైం ఇవ్వండి, వచ్చి చూసిపోండి. ఇది ఏం జరుగుతుంది అనేది చూస్తే మీరు కూడా దాతలుగా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి.
మరి ఈ 8 రోజుల నుంచి కూడా ఇస్తున్నటువంటి దాతలు మరియు మరి గుడిపాటి శ్రీనివాస్ అనితా దంపతులు మరి 1,00,000 రూపాయలు ఇచ్చారు. మరి వారికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి కర్ణాటి చిన్నలింగయ్య గారి జ్ఞాపకార్థంగా కర్ణాటి రమేష్ గారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారు 15 రోజులు ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు స్పాట్గా పిల్లలందరికీ కూడా 250 ప్లేట్లు ఇస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధ్యాహ్నం విద్యార్థులు ఏదైతే వాళ్ళ గ్రూప్ కోసం ట్రైనింగ్ చేస్తారో వాళ్ళకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రమేష్ అన్న విషయం అయితే ఆయన సుదీర్ఘంగా మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పనిచేసిండు. ఆ మిల్లర్స్ ఆటలకు కానీ పాటలు కానీ ఏ విధంగా పోయి రిప్రజెంట్ చేసినా లేదు అనకుండా అసోసియేషన్ ఒప్పించి ఎంతో అంత సాయం చేసే గుణం ఉన్న వ్యక్తిగా నాకు దగ్గరగా నేను చూసిన వ్యక్తిని. అదే మాదిరిగా ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం లయన్స్ క్లబ్ నిర్వర్తించినందుకు పేద విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలని.
ఈరోజు భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ 8 రోజుల నుంచి ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు దాతలుగా కర్ణాటి చిన్నలింగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, అలాగే కరుటూరు విజయలక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు దాతృత్వం వహించడం జరిగింది. ఈ అవకాశాన్ని మిర్యాలగూడ పట్టణంలోని పుర ప్రముఖులు మరి అందరూ కూడా ఈ దాతృత్వం ముందుకు వచ్చి దాతృత్వం వహించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మిర్యాలగూడ గ్రంథాలయంలో 8వ రోజు అన్న వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు కర్ణాటి చిన్నలింగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు కర్ణాటి రమేష్ గారు, వారి కుటుంబ సభ్యులు, అలాగే కరటూరి విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు దాతృత్వం వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని.
ఈ గ్రంథాలయంలో మిల్లర్స్ అసోసియేషన్ లయన్స్ క్లబ్ వారి తరఫున అన్న వితరణ కార్యక్రమం 8వ రోజు జరిగింది. ఈరోజు దాతలుగా ముందుకు వచ్చిన వారు కర్ణాటక చిన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, అలాగే కరటూరి విజయలక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా వారి అబ్బాయి శ్రీనివాసరావు గారు దాతృత్వం వహించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే అన్న రమేష్ అన్న ఇందనక 15 అంటే 1,00,000 రూపాయలు పైన అయిపోయింది, 1,00,000 రూపాయలు. దానికి మన శ్రీనివాస్ సార్ కూడా వారి దంపతులు పెళ్లి రోజు సందర్భం కూడా ప్రకటించడం జరిగింది. ఈ రెండు కుటుంబాలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.